చంద్రకుమార్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి ప్రధానమైన సమస్య ఏంటంటే బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుందా రిజర్వేషన్లు తీసేస్తుందా లేదా రిజర్వేషన్లు అవసరమా ఇది మనకు ప్రధాన సమస్య రాహుల్ గాంధీ ఏమంటున్నాడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం మార్చేస్తారు రిజర్వేషన్ తీసేస్తారు అని వాళ్ళు అంటున్నారు ఇవాళ బీజేపీ వాళ్ళు మోడీతో సహా అమిత్ షాతో సహా వాళ్ళేమని చెప్తుంటే మేము రాజ్యాంగాన్ని మార్చము రిజర్వేషన్లు తీయము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు మరి ఎవరిది కరెక్ట్ అనేది మనం ఆలోచించాలి ఎవరిది కరెక్ట్ అని అంటే వాళ్ళ సిద్ధాంతాలు ఏంటి వాళ్ళ ఆలోచనలేంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు ఇది మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు కేజ్రీవాల్ను జైల్లో పెట్టారు చాలా మంది అంటే లిక్కర్ స్కామ్లో ఉన్నారు కాబట్టి జైల్లో పెట్టారని చెప్పేసి అనుకుంటున్నారు దాని వెనకాల ఇంకా కొద్ది పెద్ద కథ ఉంది ఏంటంటే ఢిల్లీలో విద్యా విధానం మారిపోయింది ఎన్నో గవర్నమెంట్ స్కూల్స్ మంచి మంచి బిల్డింగ్స్ వచ్చినాయి అక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు టీచర్స్ ఏ టైం కు స్కూల్ కు వస్తున్నారు ఏ టైం కు బయటకు వెళ్తున్నారు అనేటటువంటిది అది లెక్క పత్రం చూస్తున్నారు ఇప్పుడు వైద్యం విధానం మారిపోయింది ఏదైతే ఇప్పుడు కేజ్రీవాల్ చేసినాడో చేస్తున్నాడో లేదా ఇంతకు ముందు నమోద్రిపాద గవర్నమెంట్ ఉన్నప్పుడు కేరళలో చేస్తున్నారో వీటిని ఎవరు తట్టుకోలేరు వాళ్ళు తట్టుకోలేరు ఇది చాలా డేంజర్ సిగ్నల్ ఎడ్యుకేషన్ గనక అత్యంత పేద వర్గాల పిల్లలకు గనక ఉచితంగా ఇవ్వడం అంటే దానంత పెద్ద నేరం ఇంకొకటి లేదు భారతదేశంలో అది ఇట్ల మీకు చెప్తానండి అందుకని కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు అసలు సీక్రెట్ అది లిక్కర్ స్కామ్ అనేది ఒక ఇప్పుడు లిక్కర్ స్కామ్ నుంచి సుప్రీంకోర్టు ఎక్కడ బెయిల్ ఇస్తుందో అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి పెడుతున్నారు ఆయన ఏదో ఉగ్రవాద సంస్థ నుంచి వాళ్ళ పార్టీ వాళ్ళు డబ్బులు తీసుకున్నారనేది ఎన్నైనా కల్పించవచ్చు ఇవాళ కాసిం గారి రూమ్ మీద దాడి చేసి ఆయన రూమ్ లో కూడా నాలుగు పుస్తకాలు దొరికినాయనో లేకపోతే ఒక ఈవెన్ గ్రెనేడ్ దొరికిందని కూడా చెప్పొచ్చు రప్పి తెల్లారి అందుకని ఏంటంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరందరూ రెండు మూడు విషయాలు దయచేసి గమనించారా ఏం గమనించాలంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి ఇంతవరకు జనగణన జరగలేదు ఎందుకు జరగలేదు లేదా జనగణన ఇంతకు ముందు బిజెపి వాళ్ళు రెండు వందల ముందు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం చేసినప్పటికీ కూడా కేసీఆర్ కూడా ఒక్క రోజు చేశాడు సమగ్ర కుటుంబ సర్వే చేశారు కానీ ఆ వివరాలు బయట పెట్టారు ఎందుకు పెట్టారో ఆలోచించారు ఎప్పుడైనా లేదా జనగణన ఎందుకు చేయారో ఆలోచించారా ఎప్పుడైనా మీరు చేసిన సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఏదో చూచాయిగా చేసినా కూడా ఆ వివరాలు కూడా ఎందుకు బయట పెట్టారో ఆలోచించారో మీరు అదొకటి ఆలోచించండి ఇంకొక రెండు మూడు విషయాలు అన్న సార్ ఇందాక చెప్పారు ఇవాళ అన్ని అంటే ఎడ్యుకేషన్ లో యూనివర్సిటీలు స్థాపించడానికి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలే కాదు విదేశీ కార్పొరేట్ విద్యను కూడా ఆహ్వానిస్తున్నారు విద్య ఒకప్పుడు భారతదేశంలో ఇప్పుడు మేమందరం చదువుకున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాం గవర్నమెంట్ కాలేజీలు చదువుకున్నాం చాలా మంది మాలాంటి వాళ్ళకు ఇంకా కొద్ది మంది గవర్నమెంట్ హాస్టల్ చదువుకున్నారు ఈ రోజు గవర్నమెంట్ యూనివర్సిటీలలో చదువుకునేటటువంటి ఒక పరిస్థితుల్ని తీసేస్తున్నారు ఎవరు ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు కేసీఆర్ గవర్నమెంట్ కావచ్చు బీజేపీ గవర్నమెంట్ కావచ్చు ఉస్మానియా యూనివర్సిటీలో నాకు తెలిసి మొత్తం పోస్టులు పదకొండు వందల పైన ఉండాలి ఇప్పుడు దాదాపు ఎనిమిది వందల డెబ్బై పోస్టులు ఖాళీ అంటే నాలుగో వంతు కూడా లేరు సేమ్ కాకతీయ యూనివర్స్ ఇట్లా ఎందుకు చేస్తున్నారు తెలియదా వాళ్ళకు యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ లేరని గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మంచిగా అని తెలియదా వాళ్ళకు కేసీఆర్ అని చెప్పేసి అంటే ఆ పిల్లల్ని ఏదో భవిష్యత్తులో ప్రమోట్ చేయడం కోసం ఒక డ్రామా ఆడారు అది వేరే విషయం అంత రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు ఆ గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి ఏంటిదో మనకు తెలిసి ఇట్లా ఎందుకున్నాయి స్కూల్స్ అది ఎప్పుడు మీరు ఆలోచించారా ఆ మాత్రం డబ్బు లేదా గవర్నమెంట్ దగ్గర అన్ని గవర్నమెంట్ స్కూల్స్ కట్టించడానికి అవకాశం లేదా ప్రైమరీ స్కూల్ చదువుకునే పిల్లలందరికీ పౌష్టికాహారం ఇచ్చే అవకాశం లేదా బెస్ట్ ఎడ్యుకేషన్ మనం ఇవ్వలేమా ఆ మాత్రం కూడా డబ్బులు లేవా మన దగ్గర అంటే ప్రపంచంలో ఏ దేశం కూడా ఎడ్యుకేషన్ మీద మన కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టినంత తక్కువ ఖర్చు పెట్టాం కొన్ని ట్వంటీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కొన్ని థర్టీ పర్సెంట్ బడ్జెట్లో కేటాయిస్తుంది బట్ సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ క్రమంగా తగ్గించుకుంటూ ఎడ్యుకేషన్లో బడ్జెట్లో టూ పాయింట్ ఎయిట్కి తీసుకొచ్చింది ఇప్పుడు కేవలం రెండు పాయింట్ ఎనిమిది శాతం బడ్జెట్లో విద్య కేటాయి ఎందుకు కేటాయిస్తున్నారు ఇట్లా అనేది జస్ట్ అది చెప్తాను మీకు ఇప్పుడు రెండోది మీ అందరు అనుభవంలో మన మనందరము దాదాపు రెగ్యులర్ రిక్రూట్మెంట్ అయిపోయింది దేశం మొత్తం మీద రెగ్యులర్ రిక్రూట్మెంట్ అయిపోయింది చాలా గొడవ చేస్తే రైల్వే రిక్రూట్మెంట్ కొంత చేశారు మిలిటరీలో రెగ్యులర్ రిక్రూట్మెంట్ తీసేసి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అదే అంటారు అగ్నివీర్ అగ్నివీర్ నాలుగేళ్ళే నాలుగేళ్ళే జాబ్ అది ఇట్లా ఎందుకు చేశారు దయచేసి ఒక చాలా తక్కువ సమయంలో మీకు ఈ ప్రశ్న జవాబు చెప్పాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాం వీటన్నిటి వెనకాల జరుగుతున్నటువంటి ఒక సమస్య ఏంటంటే అధికారం ఎవరి చేతిలో ఉండాలా అనేది ప్రధాన సమస్య ఒకప్పుడు అందరి చేతుల్లో భూములు ఉండే అందరు చదువుకునే వాళ్ళు అందరు వేదాధ్యాయం వాళ్ళు అందరు తపస్సు చేసుకునే వాళ్ళు అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు వృత్తుల్లో విపరీతంగా నైపుణ్యం కూడా పెరిగిపోయింది పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేవాళ్ళు హరప్ప ముజందారావు కనుక మనం అక్కడ ఉండే నాగరికతను చూస్తే ఆ రోజుల్లోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఉన్నట్లు లేదా తక్షశిల విశ్వవిద్యాలయాన్ని చూసుకుంటే అప్పుడు రోజుల్లో ఎంతో ఎడ్యుకేషన్ ఎంతో డెవలప్ అయినటువంటి పరిస్థితి అంటే ఒకప్పుడు ఏంది బౌద్ధులు వచ్చిన తర్వాత కూడా చూసుకుంటే అన్ని కులాల వాళ్ళు అప్పుడు చాలా వరకు ఈ అన్ని కులాల వాళ్ళు చదువుకొని రామాయణం రాసింది ఎవరు అట్లా చూసుకుంటే లేదా భారతం ఎవరు అవన్నీ వేరే విషయాలు వాళ్ళు ఒక రకంగా బీసీ కులాలకు చదివినటువంటి వాళ్ళు లేక ఎస్టీ కులాలకు చదివినటువంటి వాళ్ళే కానీ ఏమైపోయిందంటే ఎవరైతే కొంతమంది రాజ్యాధికారాన్ని వశపరుచుకున్నారో ఈ రాజ్యాధికారాన్ని వశపరుచుకున్నటువంటి వాళ్ళు ఒక పెద్ద కుట్ర మా మా కంటిన్యూటీ జరగాల రాజ్యాధికారంలో కొనసాగాల వేరే కులాల ఎవరు రాజ్యాధికారానికి రావడానికి వీల్లేదు అనేటటువంటి ఒక పెద్ద కుట్ర జరిగింది ఆ కుట్ర భాగంగా ఏం చేశారంటే శూద్రులు వేదం చదవరాదు అంటారు నాలుగు వర్ణాలుగా చేయడం జరిగింది శూద్రులు వేదం చదవద్దు చదివితే నాలుక కోసేయాలా శూద్రులు వేదం వినద్దు వింటే చెవులో సీసం పోయాలా శూద్రులకు ఆస్తి ఉండకూడదు శూద్రులు ఆయుధం పట్టద్దు ఇది నేను ఊరికే చెప్తున్న మాటలు కాదు మీరు చదివితే ఇందాక మరువాద పుస్తకంలో కానీ ఇందాక సార్ చెప్పినట్లు ఆ పురుష సూక్తంలో కానీ చాలా చోట్ల ఈ రిఫరెన్స్ దొరుకుతాయి మీకు అంత చదివే తీరిక లేకపోతే అవన్నీ స్టడీ చేసే తీరిక లేకపోతే చిన్న కథల ద్వారా మేము తెలుసుకోవచ్చు మహాభారతంలో కర్ణుడు అర్జునుడితో పోటీ పడతా అంటే కులం ఏంటి అన్నారా అన్నరా అనలేదా కులం పేరు మీద ఆపారా ఆపలేదా ఏక లవ్యూని కులం పేరు మీద ఆపారా ఆపలేదా అంటే టాలెంటెడ్ పర్సన్స్ కూడా మోస్ట్ టాలెంటెడ్ పర్సన్స్ అసలు ఏ గురువు చదువు ఇవ్వకుండా కూడా వాళ్ళంతట వాళ్ళు శ్రమ పడి టోటల్ టాలెంట్ సంపాదించుకుంటే అటువంటి టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని కూడా రానివ్వలేదంటే మరి ఎంత మంది టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని ఎడ్యుకేషన్ కు దూరం చేసినారు యుద్ధ విద్యకు దూరం చేసినారు విలి విద్యకు దూరం చేస్తారు ఎన్ని రోజులు దూరం చేసినారంటే మా వాళ్ళ రాజ్యాధికారం స్థిరపరచుకోవడం కోసం కష్టపడుతున్నావు అంటే అరేని కర్మరా అన్నారు పునరుజన్మ రా పునర్జన్మ కర్మ అందుకని కష్టపడుతున్నావు అని చెప్పి చెప్పిన ఇది వచ్చిన తర్వాత సమాజం లోపల ఇంకా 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 పైపోయిన తర్వాత ఇంకోటి ఏం చెప్పారనంటే అసలు మీరందరూ పాదాలకెళ్ళి పుట్టారు మీరు పుస్తకాలు చదవండి నేను నేను ఊరిక చెప్తున్నా ఏదో మీరు నమ్మాల్సిన అవసరం లేదు మీరు మనవాదం చదవండి అన్ని పుస్తకాలు చదవండి ఈవెన్ వేదాలలో కూడా భగవద్గీతలో కూడా ఎటువంటి ప్రక్షిప్తాలు చేశారంటే శూద్రుడు ఎందుకున్నారంటే కేవలం పై వర్ణాలకు సేవ చేయడం కోసమే అని ఉందా లేదా అనేది మీరు పరిశీలించండి తెలిసిపోతున్నారు దిస్ ఇస్ అ కాన్సెప్ట్ ఇది వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళ మైండ్ సెట్ ఏంటిది శూద్రులు మాకు సేవ చేయాలా వాళ్ళ మైండ్ సెట్ ఏంటిది అందులో ఈ వర్ణ వ్యవస్థ ఇట్లా ఉండాలా వాళ్ళ మైండ్ సెట్ ఏంటిది వీళ్ళు విద్య నేర్చుకోవద్దు వాళ్ళ మైండ్ సెట్ ఏంటిది శూద్రుడు తపస్సు చేయద్దు శూద్రులు ఆయుధాలు పట్టద్దు దాని తర్వాత శూద్రుల ఆస్తి ఉండకూడదు చాలా ఆశ్చర్యకరమైన విషయం అంటే ఓపెన్ గా బహిరంగంగా ఏంటంటే చూద్రుడు గరక ఒక రేపు చేస్తే తలకాయ తీసేసేయాలా అన్నం కట్ సేమ్ చేస్తే మందలించి వదిలే చేయకూడదు అని చెప్పాలి పుస్తకాలలో మీరు చూసి తెలుసుకోండి తెలిసిపోతుంది ఈ మైండ్ సెట్ తోటి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం వాళ్ళ రాజ్యాధికారాన్ని కాపాడుకోవడం కోసం పెద్ద ఎత్తున భారతదేశంలోపల విభజన జరిగింది హిందూ సమాజాన్ని ఎవరైనా విభజించారంటే మనవాదాలు విభజించారు హిందూ సమాజాన్ని ఎవరైనా మనవాదులు చేశారు హిందూ సమాజంలో అయితే ఒక ప్రశ్న పట్టించారు అని అంటే ఎంతో మంది మేధావులకు టాలెంట్ ఉన్న వాళ్ళకి అవకాశం లేకుండా చేశారంటే అంటే మనవాదులు చేయడం జరిగింది దీని తర్వాత ఎప్పుడైతే భారతదేశం లోపల బ్రిటిష్ వాళ్ళు వచ్చేసిన తర్వాత ఎడ్యుకేషన్స్ వచ్చినాయి రైల్వేస్ వచ్చినాయి డెవలప్మెంట్ జరిగింది ఇక్కడ ఒక చిన్న ఒక నిమిషమే గాని ఆ వాస్తవం మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా అంటే ఈ యొక్క వివక్షత భారతదేశానికి ఎంత నష్టం కలిగించింది ఈ వివక్షత భవిష్యత్తు భారతదేశానికి ఎంత నష్టం కలిగిస్తుంది మనం ఏ కులానికి వ్యతిరేకం కాదు ఏదో ఒక కులానికి వ్యతిరేకమని కాదు కానీ మేము మనం ఏమంటున్నాం అంటే అన్ని కులాల వాళ్ళకు ఈక్వల్ ఆపర్చునిటీ ఉండాలా ఏ కులం వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ కానీ అవకాశాలు మనం డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి చెప్తున్నాం విభజించమని మనం చెప్తా చెప్తాం కలిసి ఉండాలని చెప్తున్నాం కానీ కోరే వాళ్ళు విభజించడం వల్ల ఏం నష్టం అంటే ఉదాహరణకు మహారాష్ట్రలో పీశివాలా గవర్నమెంట్ వచ్చింది పీశివాల కంటే ముందు శివాజీ ఉండే శివాజీ సైన్యంలో అందరికి అవకాశాలు ఇచ్చారు ఎక్కడెక్కడైతే బీసీల రాజ్యాధికారం ఉండేనో లేదా ఈ కింది వర్గాలకు చెందినటువంటి వాళ్ళ రాజ్యాధికారం ఉండే అశోకుడు కావచ్చు మౌరుడి కావచ్చు లేకపోతే మనకు శివాజీ మహారాజు కావచ్చు తమిళనాడులో కొంతమంది ఉన్నారు అక్కడ అందరికి సైన్యంలో అవకాశం ఇచ్చారు ఎడ్యుకేషన్ అవకాశం ఇచ్చారు సో మహారాష్ట్రలో సైన్యంలో అందరికి అవకాశాలు ఇచ్చారు దళితులు చాలా మంది చేరి చేరారు సైన్యంలో దళితులు చాలా మంది చేసిన తర్వాత ఇండియన్ హిస్టరీ ప్రకారంగా పీశ్వల అధికారంలోకి వచ్చారు పీశ్వాలకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే సైన్యం అందరు ఒక దగ్గర కూర్చుని భోజనం చేస్తే అరే ఠాకూర్ కూర్చున్నాడు బ్రాహ్మణ కూర్చున్నాడు శూద్రుడు కూర్చున్నాడు అందరు ఒకే లైన్ లో కూర్చుని భోజనం చేస్తున్నారు అందరు ఒకే లైల్లో కూర్చుని పరేడ్ చేస్తున్నారు ఇది తప్పు ప్రతి ఏం చేయాలా దళితులందరినీ సైన్లకి తీసేసేయాల ఒక్క కలం పూటతో ఒక్క దెబ్బతో ఎనిమిది వందల మంది దళితుల్ని సైన్యులకి తీసేస్తారు తీసేసిన తర్వాత ఏం జరిగింది వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు అరే మాకు తక్కువ జీతం ఇచ్చినా పర్వాలేదు యుద్ధులకి తీసే దుఃఖని మళ్ళీ విజిమెంట్ పెట్టండి మళ్ళీ వేరే మాకు భోజనం పెట్టండి వేరే మాకు ఏర్పాటు చేయండి నో నో యుద్ధం మీరు పక్కన కూర్చొని కూర్చోల్సి వస్తుంది కాబట్టి దళితులతో మేము ముట్టుకునే సమస్య లేదు అవుట్ అన్నారు బ్రిటీష్ వాడు దాడి చేశాడు ఈ దళితులందరూ రిక్వెస్ట్ చేసుకున్నారు ఇప్పుడు మనం మిలిటర్ తీసుకోరు రేపు సైన్యములు ఒప్పుకోలే బ్రిటిష్ వాడు మహా వాడు కదా మహా తెలివైన వాడు వాడు మోసగాడు మహా దోపిడిగాడు వాడు ఏం చేశాడు ఈ దళితుందరిని నిలుసుకొని నీకు ఎంత ఎంతమంది ఎంత జీతం ఉండే ఆ రోజుల్లో ఇరవై రూపాయలు ఉండే నేను ముప్పై ఇస్తాను నీకు ఏ విషయం ఉండే సుబేదార్ పొజిషన్ ఉండే నీకు హయ్యర్ పొజిషన్ ఇస్తా ఆశ పెట్టి డబ్బులు ఇచ్చి పదవులు ఇస్తే ఆకలితో తట్టుకోలేక ఉద్యోగాలు లేక నెల పిల్లల పిల్లలు పరిస్థితుల లోపల ఒక ఐదు ఆరు వందల మంది దళిత కుటుంబాలు వెళ్ళి బ్రిటిష్ వాళ్ళ సైన్యంలో లో చేయగారు వాళ్ళకి అన్ని ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు ఎడ్యుకేషన్ ఇచ్చారు రూములు ఇచ్చారు అన్ని ఇచ్చారు అన్ని ఇచ్చారు పక్కన కూర్చోబెట్టుకొని భోజనం పెట్టారు ఒక ఆరు నెలల తర్వాత యుద్ధం స్టార్ట్ అయింది ఎంత దుర్మార్గుడు బ్రిటిష్ వాళ్ళు అంటే ఐదు వందల మంది ఆరు వందల మంది దళితులు ముందు పెట్టాడు యుద్ధంలో విశ్వాలతో జరిగిన యుద్ధంలో రోజు రెండు వందల ఎనభై మంది దళితులు చచ్చిపోయారు కానీ ఆ యుద్ధంలో దళితుడు గెలిచారు పిశ్వాల ఓడిపోయారు అంటే అంటు బ్రిటిష్ వాళ్ళు గెలిచాడు బీష్ వాడు ఉడిపోయారు ఆ వాళ్ళ పేరు మీద ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ కట్టించిందే భీమా కోరిగా ఆ స్తూపం అంబేద్కర్ ఎప్పుడు దర్శించేవాడు భీమా కోరిగా స్థూపం ఎందుకది ఒక వివక్షతకు వ్యతిరేకంగా పోరాడినటువంటి యోధులు మరణించినటువంటి ఒక స్తూపం అని జరిగింది జరిగిందన అంటే చీలిక తేవడం వల్ల ఇవాళ చాలా మంది పెద్దలు ఉన్నారు రామచంద్రమూర్తి గారు ఉన్నారు అందరు అందరితో నేను చెప్పేది అంటే చీలిక తేవడం వల్ల భారతదేశం వీక్ అవుతుంది అందుకే దయచేసి చీలిక తేవద్దు మన దళితులని శూద్రులని ఇంకోటని చీలిక తెచ్చి అవకాశాలు లేకుండా చెయ్యకండి న్యాయం చేయండి దిస్ ఇస్ ఓన్లీ ఎవరి దీన్ని కాదనకుండా అంటే అటు చెప్పకుండా ఇటు చెప్పకుండా చేస్తామని చెప్పకుండా చెయ్యమని చెప్పకుండా రకరకాలైనటువంటి చేసే ఇష్టం లేక జనగణ చేయలేదు చేసే ఇష్టం లేక కాలేర్కర్ కమిషన్ రిపోర్ట్ అమలు చేయలేదు చేసే ఇష్టం లేక చివరికి అయితే ఉందో మనకు విసి మండల కమిషన్ ఏర్పడేంత వరకు ఇరవై ఏళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ సింగ్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదో కమిషన్ ఇస్తున్నారు మండల కమిషన్ అది ఇంప్లిమెంటేషన్ చేసినారా అది ఇంకొక పదేళ్ళు పట్టింది ఇంప్లిమెంటేషన్ కు రావాలంటే తొంభై ఒకటి వరకు ఇంప్లిమెంటేషన్ రాలేదు ఆర్టికల్ త్రీ ఫార్టీ ఏం చెప్తుంది అంబేద్కర్ ఏం చేశాడు అంబేద్కర్ చాలా మంది అనుకుంటారు దళితులకి ఇచ్చాడు దళితులకే కాదు ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ అండ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కు సెపరేట్ ఆర్టికల్ రాశాడు ఆర్టికల్ త్రీ ఫార్టీ దాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేసుకోలే ఇప్పుడు మనోవాదులు ఏమంటారంటే స్త్రీలు చదువుకోవద్దు స్త్రీలకు హక్కు లేదు ఆస్తిల అంబేద్కర్ ఏమంటాడు మహిళలకు ఆస్తిల హక్కు కావాలన్నాడు ఇది ఒక పోరాటం రెండు ఆలోచనలకు మధ్య పోరాటం రెండు సిద్ధాంతాలకు మధ్య పోరాటం ఈ దేశంలో మళ్ళీ మనవాద ప్రభుత్వం తీసుకురావాల లేదు ఈ దేశంలో ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్ ఉండాలనా ఈ దేశంలో దళితులకు ఎస్సీలకు ఎస్టీలకు ఎడ్యుకేషన్ ఉండాలా ఉండద్దా ఉండాలా అనేది కొన్ని వర్గాలు చెప్తున్నాయి లేదు మేము టోటల్ ప్రైవేటైజేషన్ చేస్తాము భవిష్యత్తులో ఈ అవకాశం ఇయ్యము అని ఒక వర్గం చెప్తున్నది అందరికీ ఎంప్లాయ్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ లో రిజర్వేషన్ సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ చేస్తున్నారు కాబట్టి కానీ కొంతమంది ఏమంటున్నారు మేము రిజర్వేషన్ చేయమని చెప్పకుండానే ఏం చేస్తున్నారు అంటే సోర్సింగ్ కాంట్రాక్ట్ అంటే ఏంటిది రిజర్వేషన్ డైరెక్ట్ గా తీసేస్తున్నారు రిక్రూట్మెంట్ జరుపుతున్నదా జరు రిక్రూట్మెంట్ ఎందుకు రిక్రూట్మెంట్ అంటే రిక్రూట్మెంట్ చేస్తే ఎస్సీ లక్స్టీలకు జాబ్లు ఇవ్వాలా బీసీ లక్ జాబ్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి రిజర్వెన్షన్ ఆపేస్తున్నారు ఒక పెద్ద ఒక కాన్స్పిరసీ ఒక బిగ్ కాన్స్పిరసీ అనేట జరుగుతుంది దీన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా ఇప్పుడు అందులో భాగంగానే క్రమంగా ఎడ్యుకేషన్ ప్రైవేటైజేషన్ కావడం అందులో భాగంగానే రిక్రూట్మెంట్ ఆపేయడం అందులో భాగంగానే న్యూ ఎకనామిక్ పాలసీ తీసుకొచ్చి కనీసం పబ్లిక్ సెక్టార్ లో ఉండే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విశాఖ ఉక్కు ఉంది విహెచ్ఈల్ ఉంది లేకపోతే ఇప్పుడు ఇక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది అందులో జాబ్స్ అంటే రిజర్వేషన్ ఫాలో అయ్యాలా కనుక ఇస్తే ప్రైవేట్ షాప్ లో రిజర్వేషన్స్ ఉండవు ప్రైవేట్ ఫ్యాక్టర్ రిజర్వేషన్స్ ఉండవు ఆ రిజర్వేషన్ హక్కులు తీసేయడానికి ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తున్నాడు కంప్లీట్ కాబట్టి ఫ్రెండ్స్ ఏదైనా అయితే రాహుల్ గాంధీ ఒక నిర్ణయం తీసుకున్నాడు రాహుల్ గాంధీ ఓపెన్ గా చెప్తున్నాడు మేము జనగణన చేస్తామని రాహుల్ గాంధీ ఓపెన్ గా మొన్న ఒక చెప్పాడు కేంద్రంలో సెక్రటరియట్ లో తొంభై ఉంటే ఈబీసీ కేవలం ముగ్గురున్నారు మొత్తం హైకోర్టు జడ్జిలు ఎందరు లెక్క తీయండి కొంతలు ఎందరు లెక్క దియండి కొంత గవర్నర్ ఎందరు ఈ ఇందులో ఈ ఈబీసీ ఎంత ఉన్నారు బీసీ ఎంత ఉన్నారు ఇప్పుడు సుప్రీం కోర్టు చాలా చోట్ల రిజర్వేషన్స్ కొట్టేసింది ఏమనంటే మీరు లెక్కలు లేవు కాబట్టి కొట్టేస్తున్నాం సర్వే లేదని మొన్న ఈబీసీకి టెన్ పర్సెంట్ ఇచ్చారు సర్వే చేశారా అంటే అగ్రవర్ణాలలో ఎంత మందికి ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్ ఉన్నారు సోషల్ బ్యాక్వర్డ్ సర్వే చేశారా దానికి మట్టుకు సర్వే అవసరం లేదన్నట్లు కానీ మిగతా వాళ్ళకి ఇవ్వాలంటే సర్వే కావాలా సో అవన్నీ చాలా విషయాలు ఉన్నాయి దీని అన్ని గుర్తు పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ లో వాళ్ళ భావజాలాన్ని గనక మనం చూసినట్లయితే గురుజీ గోల్వర్కర్ పుస్తకాలు ఆర్ఎస్ఎస్ పుస్తకాలు వాళ్ళ సిద్ధాంతకర్తలు రాసినటువంటి పుస్తకాలు బీజేపీకి ఎవరైతే మూల పురుషులు ఉన్నారో వాళ్ళందరు రాసిన పుస్తకాలలో పూర్తిగా మనవాదాన్ని బలపరచుకుంటే రాసినారు వాళ్ళ అభిప్రాయంలో భారతదేశంలో ఈ యొక్క రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అని వాళ్ళు చెప్పారు అసలు రాజ్యాంగమే కరెక్ట్ కాదు అన్నారు వాళ్ళు ఈ రాజ్యాంగమే కరెక్ట్ కాదు ఒక మనోవాద రాజ్యాంగం తీసుకోవాలన్నారు కాబట్టి ఇవాళ మోడీ ఏం చెప్తున్నాడు లేకపోతే అమిత్ షా ఏం చెప్తున్నాడు అది కాదు నీ యొక్క తాతలు తండ్రులు పుట్టు పూర్వత్రాలు నీ వంశం నీ చరిత్ర నీ వర్గము నీ యొక్క ఆలోచన ఏమి ఆధారపడున్నదో అది రిజర్వేషన్ వద్దని హలో కాబట్టి బీజేపీ వాళ్ళు ఇవ్వాలని పై స్టేజ్ మీద మాట్లాడే మాటలు కాదు వాళ్ళ చరిత్ర మొత్తం చూస్తే మళ్ళీ మనవాద రాజ్యం తీసుకురావాలని ఆలోచన ఈ బీజేపీ నో డెమోక్రసీ ఇన్ ఇండియా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ మార్చేసినారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తీసేసినారు ఈడీ కంప్లీట్ గా వాళ్ళకి అనుకూలమైపోయింది సిబిఐ కంప్లీట్ గా వాళ్ళకి అనుకూలమైపోయింది వాళ్ళ లక్షల కోట్ల ఫ్రాడ్ చేసి కూడా ఇలా బీజేపీలో పోతే క్లీన్ చిట్ అజిత్ పవర్ మహారాష్ట్రలో డెబ్బై వేల కోట్ల స్కామ్ చేసినాడు అతని భార్య ఇరవై ఐదు వేల కోట్ల స్కామ్ చేసింది బీజేపీ చేరినాడు కేసులు మాఫ్ శరత్ చంద్రారెడ్డి లిక్కర్ స్కామ్ లో ఉన్నాడు అరెస్ట్ అవుతాడు ఐదు కోట్లు బీజేపీకి ఇచ్చాడు ఒప్పందం కుదిరింది ఆయన ఏదో స్టేట్మెంట్ ఇచ్చేశాడు కోర్టు లోపల కేసు నుంచి తీసేశారు యాభై కోట్లు ఇచ్చాడు ఇచ్చాడా ఇవ్వలేదా ఎలక్ట్రాల్ బాండ్ల సాక్ష్యంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది బాగుంటే రాఘవరెడ్డి ఎంత ఇచ్చాడు మెగా కృష్ణారెడ్డి ఎంత ఇచ్చాడు వాడబోతాడు ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రేడ్ ఓ నాటకం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రాడపోతాడు పోయిన ఎనిమిది రోజులలో మెగా కృష్ణారెడ్డి ఐదు వందల ఎనభై కోట్లు ఇవాళ బీజేపీ అకౌంట్లకు వేశాడు అందుకే కాళేశ్వరం మీద ఈడీ రాదు ఇవాళ కాళేశ్వరం మీద అయితే ఉందో సిబిఐ రాదు ఎందుకు అనేటటువంటి మనం అర్థం చేసుకోవాలా వీళ్ళకి ధర్మం గురించి నీతి గురించి మాట్లాడే హక్కు ఎంత మాత్రం లేదు ఎంత మాత్రం లేదు మహిళల పట్ల వీళ్ళ వైఖరి ఏంటిదో మనువాద వైఖరి ఏంటిదో రెజులర్లను ఢిల్లీలో రెజలర్లను వాడు బీజేపీ ఎంపీ రేప్ చేస్తే కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోరు చేసి రిజిస్టర్ కాదు మణిపూర్ రాష్ట్రంలో బీజేపీ రాష్ట్రం అది బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నాడు బీజేపీ గుండాలు బీజేపీ ఐడియాలజీ ఉన్నవాళ్ళు బీజేపీ భావాలు ఉన్నవాళ్ళు వీళ్ళ కుక్కీల మీద దాడి చేసి ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగించి ఊడుపేటకు తీసుకెళ్లి గ్యాంగ్ రేపు చేస్తే అదంతా వీడియో తీస్తే పదిహేడు రోజుల దాకా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాదు ఆ మహిళలు ఎక్కడికెళ్ళి తీసుకెళ్ళి పోలీస్ కస్టడీ నుంచి లాక్కెళ్ళారు పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ ఇది మహిళల పట్ల బీజేపీ యొక్క వైఖరి ఏం జరిగింది మహిళల పట్ల బీజేపీ బిల్కిస్ బాను ఒక ఆమె గ్యాంగ్ రెడ్ చేసారు గర్భవతిని కోర్టులో సాక్ష్యం చెప్పింది ఆమె విట్నెస్లు సాక్ష్యం చెప్పారు జైలు శిక్ష చేశారు పదహారు మందికో పదిహేడు మందికో జైలు శిక్ష చేశారు జావజ్జావ జైలు శిక్ష మర్డర్ కేసులో ఉన్నారు రేప్ కేసులో ఉన్నారు రేప్ ప్రూవ్ అయింది మర్డర్ ప్రూవ్ అయింది ఒక్క అమ్మాయిని గర్భవతిని పదిహేడు మంది రేప్ చేస్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళ ఎలాంటి శిక్ష ఇవ్వాలి వాళ్ళకు కానీ బీజేపీ గవర్నమెంట్ ఏమన్నా తెలుసా అయ్యా ఇల్లని జైల్లో ఉంచొద్దు మనం బయటకు పంపిద్దాం ఎట్లా వాళ్ళు సత్పురుషులండి సద్బ్రాహ్మణులు వాళ్ళు వేదాధ్యాయం చేసేవాళ్ళు సద్బ్రాహ్మణులు వాళ్ళని జైల్లో ఉంచకూడదు మనం ఎవడు రేపు కేసి మర్డర్ చేస్తే వాళ్ళు మంచివాళ్ళని చెప్పేసి నువ్వు జైలుకెళ్ళి బయటకు తీసుకొస్తావా ఇంకా సిగ్గుచేటైన విషయం అసలు నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ తల విషయం భారత జాతి సిగ్గుతో తలవంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ నేరస్తులు ఆ గుండాలు ఆ రౌడీలు ఆ రేపు చేసిన వాళ్ళు ఆ మర్డర్ చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళి బయటకు వస్తే వీళ్ళు పూలమాలలు తీసుకొని వెళ్ళి పూలమాలలు అనేసి డబ్బులు కొట్టుకుంటూ మని వాళ్ళకు ఊరేగించారు దిస్ ఈజ్ వాట్ ఈస్ డెమోక్రసీ వాట్ ఈస్ ద బీజేపీ బీజేపీ అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో చూడండి మొండొక మహిళ ఒక దళిత మహిళ చెరువులో దిగి కాలు కడుక్కున్నందుకు కట్టెలతోటి విపరీతంగా కొట్టి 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 ఆమెను శివ మాదిరిగా చేశారు దిస్ ఈస్ బీజేపీ వాట్ విల్ హ్యాపెన్ ఇన్ ఇండియా ఇన్ ఫ్యూచర్ ఇఫ్ బీజేపీ కమ్స్ టు పవర్ కాబట్టి ఒక ఈ మనోవాద సిద్ధాంతం తీసుకొచ్చి వాళ్ళ వర్ణాల వాళ్ళు వాళ్ళ వర్గాల వాళ్ళే వాళ్ళ చేతిలో ఇండస్ట్రీలు ఉండాలా వాళ్ళ చేతిలో ఫ్యాక్టరీలు ఉండాలా వాళ్ళ చేతిలో పబ్లిక్ ఇండస్ట్రీస్ ఉండాలా వాళ్ళ చేతిలో అధికారం ఉండాలా వాళ్ళే శాశ్వతంగా దేశాన్ని పరిపాలించాలా ఈ మిగతా వర్ణాగాలని మా కాళ్ళ కింద ఉండాలా అని కోరుకునేటటువంటి ఒక దుష్టమన సత్తం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మిత్రులారా ఇది దృష్టిలో ఉంచుకొని మీరు ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినారు హక్కులు కాపాడాలన్నా రిజర్వేషన్లు కావాలన్నా ఖచ్చితంగా బీజేపీని ఓడించాల్సిందే కాంగ్రెస్ వాళ్ళు ఎంతవరకు చేస్తారు ఎంతవరకు చేయరు వేరే విషయం కానీ కనీసం చేస్తామంటున్నారు లోపల అందుకన మనం ఇవాళ రాహుల్ గాంధీని బలపరచాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ని బలపరచాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తూ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు